తొందరగా ఫాస్ట్ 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 మిల్కి. అరే ఆ కార్డు పెట్టొచ్చిందారా మీకు? నాకైతే తెలియట్లే. కార్డు పెట్టు. వావ్, ఎక్సలెంట్ ఉన్నారు. హాయ్, సో మేమైతే సుచిత్ర దగ్గరలో ఉన్న టిఎన్ఆర్ మాల్కి అయితే వచ్చినాం. ఎంటరింగ్లో అయితే బ్యూటిఫుల్గా ఉంది.
ఇగో చూడండి చూడండి, చిన్న చిన్న ఫ్లవర్. ఉగాదిలో పెడతారు కదా ఈ ఫ్లవర్.
చిన్న చిన్న ఫ్లవర్స్.
యా, ఇవి ఉగాదిలో పెడతారు కదా.
ఆర్ ఆ ఫ్లవర్స్ కాదు ఇవి, ఇవి వేరే ఏదో ఫ్లవర్స్ భలే ఉన్నాయి కదా, చిన్న చిన్నగా మంచిగా ఉన్నాయి. మిల్కీ వాళ్ళు ఎంటరింగ్లోకి వెళ్ళిండ్రు. దేవాన్ష్ మిల్కీ ఇప్పుడే ముందు కింద చూడండి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి కింద. ఎస్కలేటర్ ఎక్కుదాం కానీ ఇవన్నీ షాపింగ్ మాల్ ఉన్నట్టున్నాయి. పైకి వెళ్ళా, ఫస్ట్ పైకి వెళ్ళా.
పైకి వెళ్దాం. ఎలివేటర్ సో ఎక్స్కలేటర్, ఎలివేటర్, ఎక్సలేటర్.
ఎలివేటర్ కాదే, ఎక్సిలేటర్. ఎస్కిలేటరా లేకంటే కదిలి నా చైన్ పట్టుకోకుండా మంచిగా ఎక్కుతారా పడతారా మరి? ఏ మీకు ఎక్కువ వస్తుందారా? నువ్వు పక్కో ఇక ఆగురా దేవాన్ష్, ఆగురా ఒక్క నిమిషం ఆగురా. ఏ ఎక్కువ చీజ్ ఆగు ఆగు, మీరు ఎక్కితే నేను తీస్తా అట్లా. కాలు పెట్టండి అంటే. పద. అరే అరే పాప, ఏ జాగ్రత్త, జస్ట్ అడిగేసిన. రారా, ఆగు మరి ఆగు. ఏ మామూలుగా దేవాన్ష్, అరే ముందే హలో అడిగే ఏదిరా? అయ్యో, సో ఇది చాలా స్పీడ్ ఉన్నది వాస్తవానికి, కొంచెం స్పీడ్ ఉన్నది, భయపడ కూడా ఎక్కి పిల్లలు అయితే. చూడండి స్నేక్స్. ఏ అట్లా ఎక్కాలి దేవాన్ష్, దేవాన్ష్ అరే తప్పట్లా నడవద్దు, తప్పు నడవద్దు.
ఫస్ట్ ప్లేను మేడు అడుగు
ఒక్క నిమిషం, ప్లే రూమ్ కాదు కానీ ఒకసారి అక్కడికి పోయండి, అక్కడ బాగుంది లొకేషన్.
పైనుంది.
అబ్బా ఎక్సలెంట్ ఉన్నారు. ఇక్కడ క్రిస్మస్ కదా, సో దాని సందర్భంగా అయితే చూడండి పైన ఎట్లుందా. పోరా వెళ్దాం కానీ నువ్వు ఫస్ట్ అక్కడ నిల్చోపా. అరే నిల్చో డాడీ. వావ్ ఎక్సలెంట్ ఉన్నది. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్. సెకండ్ ఫ్లోర్లో ఇలా ఉంది. ఒకసారి పైనుండి చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఇప్పుడు ఇక మనం ఫోటోలు తినే స్నాక్స్ అవి అమ్ముతున్నారు.
వెళ్దామా?
లోపల ఏమున్నది షాపింగ్ చేసే వాళ్ళకి. ఫుల్ టెడ్డీస్ ఉన్నాయి, కలర్ కలర్ టెడ్డీస్. ఏ దేవాన్ష్ పడతావు, ఆగు, వెయిట్ వెయిట్ ఆగండి. అరే 1 2 3 ఆ దూరం ఏ కానీ ఇక్కడనే గంట దూరం ఎందుకు? ఎక్కేం కదా. ఏది ఎక్కు, ఎక్కు ఎక్కు. అది పోతుంది మరి. అట్లా అనద్దు, అట్లా అనద్దు. అటు చూస్తుందా, ఇంకా అటు చూద్దాంపా. ఇటు ఒకసారి చూస్తుందా? ఎక్కువ ఇవి కాదా మామూలుగా ఎక్కువ. ఈ గేమ్లా ఇవి ఏమున్నది? అటు అనండి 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 అనండి. ఏ అనరా అదే నువ్వు కార్డులేదు ఇప్పుడు కాదు కార్డులు కానీ ఇది ఎక్కువ దేవాన్ష్, అది ఎక్కువ. ఫిషింగా? ఫిషింగ్ అది
Please insert coin.
ఫిషింగా?
Daddy లోపల.
ఏ అలా పోతాం, భయపడతాను. గిజ్జుడు మనం పోరానికి లేదా? భయపడతావు. అదే డెవిల్ హౌస్. ఆ లైట్ నార్మల్గా చూడు అసలు ఏమున్నదో. ఫోన్ ఇయర్ అట్లా, ఫోన్ ఇయర్ అట్లా. చిన్నపిల్లలు లేదా? ఉంది కానీ అక్కడ కార్డు తీసుకోవాలి.
డాడీ తాతి నేను ఈ ట్రైన్.
ఏ ఆగా దేవాన్ష్, వావ్, హాయ్ చెప్పరా దేవాన్ష్. ఇంకా దేవాన్ష్, అరే బాగుంది. అరే కాదు ఎక్కుతున్నారా? ఇది ఎక్కువ దేవాన్ష్.
పైన తీసినావా?
ఇది దేవాన్ష్ ఏం చేస్తున్నావే? డాన్స్ ఎక్కే.
అరే టాంగ్ ఎక్కడ దాన్ని మిల్కీ బాగుంది ఇదైతే. దేవాన్షి గడుపుని అది ఆగాగు అయిపోయిందా ఒక్కసారికి నారా? అరే అది పోతేరా డాడీ, ఆగు ఆగురా, ఒక్కసారి వన్ టైమేనారా? కిందికాను లేదా దేవాన్షి లేరా? చలో హోల్ హోల్. అరే మళ్ళీ ఏడు దేవాన్షి
ఒకరే
లే ఇది చూడు మిల్కీ లేరా లే. ఏ పట్టుకో మేడం, పట్టుకో. ఏ తొందర ఏ, fast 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 Milky fast. అరే ఎయిరా మిల్కీ ఆడు ఆడుతున్నాడు చూడండి ఎన్ని బాల్స్. ఇదైతే వెరైటీ ఉన్నాయి గేమ్స్, డబ్బులు కూడా కొట్టుకోవడం తప్ప ఏం లేదు. అరే ఆ కార్డు పెట్టొచ్చిందారా మీకు? నాకైతే తెలియట్లే. కార్డు పెట్టు. ఓకే ఇక స్టార్ట్ చేయండి. ఉత్తరం ఆడుకోండి ఇక ఆడుకోండి. సరేలే, ఇంకేది నువ్వు ఒక గేమ్ వాడు ఒక గేమ్ ఆడిండు. ఓకేనా? చలో చలో బాయ్.
అది కార్డు, అరే కార్డు దాచిపెట్టు మళ్ళా. లేదు లేదు, కొన్నిటికి తక్కువ ఉంటుంది అమౌంట్.
70 ఉన్నా?
Start start. లేదు అయిపోయినట్టు. ఓకే, హ్యాపీ కదా.